శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఈరోజు 36వ అధ్యాయంలో శ్రీ ఆది శంకరాచార్యుల జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి తెలుసుకుందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ పుస్తకం మీద కనపడుతున్న నంబర్లకి ఫోన్ చేయండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 36వ అధ్యాయం. నేను ధర్మగుప్తుల వారు మాకు బహుమతిగా ఇవ్వబడిన శ్రీపాదుల వారి కాలి అందెలను మహాప్రసాదంగా తీసుకుని తిరిగి ప్రయాణం సాగించాం. గత రాత్రి అంతా వారి కాలి అందెల సవ్వడి శ్రావ్యంగా రాగతాళబద్ధమైన సంగీతంలాగా మా మనసులలో వినపడుతూనే ఉంది. ఇప్పుడు మేము నడుస్తూ ఉంటే వారి కాలి అందెల చప్పుడు వినపడుతోంది. మేము ఆగినప్పుడు ఆ శబ్దం కూడా ఆగిపోతోంది. ఇంతలో పంట భూములలో ఒక ఆశ్రమం ఉన్నట్లుగా కనిపించింది. దానికి పక్కనే ఏదో గ్రామం కూడా ఉన్నట్టు కనపడుతోంది. సాధారణంగా ఊరి చివర హరిజనుల ఇళ్ళు ఉంటాయి. వాటికి దగ్గరలో ఆశ్రమం ఉండటం ఏమిటని మేము చర్చించుకుంటున్నాం. ఆశ్రమం దగ్గరికి రాగానే కాలి అందల సవ్వడి ఆగిపోయింది. అంటే ఇక్కడ మాకు ఏదో ఒక ఆధ్యాత్మిక అనుభవం కలగబోతోంది అని మాకు అనిపించింది. ఇంతలో ఆ ఆశ్రమంలో నుంచి 60 సంవత్సరాల వయసున్న తేజస్సుతో ఉన్న మహర్షి ఒకరు బయటికి వచ్చారు. కొద్దిసేపట్లోనే 30 సంవత్సరాల వయసున్న ఒక యోగినీమాత కూడా బయటికి వచ్చారు. వాళ్ళిద్దరూ మమ్మల్ని ఆదరంగా లోపలికి తీసుకుని వెళ్ళారు. ఆ మహర్షి ఇలా చెప్పటం ప్రారంభించారు. అయ్యా, నా పేరు వేదాంత శర్మ. నిజానికి నేను పీఠికాపుర నివాసిని. ఇప్పుడు బంగారయ్య అనే పేరుతో పిలువబడుతున్నాను. పుట్టుకతో నేను బ్రాహ్మణుడను. ఆమె పేరు బంగారమ్మ. పుట్టుకతో హరిజన స్త్రీ. మా ఇంట్లో మాతంగి మాత పీఠం ఉంది. దశ మహావిద్యలలో ఒకటి అయిన మాతంగి మాతను మేమిక్కడ ఆరాధిస్తున్నాం అని అన్నారు. నాకు ఒక్కసారిగా శరీరం గగుర్పొడిచింది. ఈయన బ్రాహ్మణుడనని చెబుతున్నారు, ఆవిడ హరిజన స్త్రీ అని చెబుతున్నారు. వీరి దాంపత్యం ధర్మసమ్మతం ఎలా అవుతుంది? మాకు భోజనం కోసం పళ్ళు పాలు ఇవ్వబడ్డాయి.
బంగారయ్యగా ఉన్న వేదాంత శర్మ ఈ విధంగా చెప్పటం ప్రారంభించారు. అయ్యలారా, అరుంధతి వశిష్ఠుల వారిని పెళ్లి చేసుకోమని కోరింది. నేను నీ శరీరాన్ని ఏం చేసినా అడ్డు చెప్పకుండా ఉంటావా అని వశిష్ఠుల వారు అడిగారు. ఆమె అలాగేనని చెప్పింది. రుంధనం అంటే అడ్డుకోవటం. వశిష్ఠుల వారు తన శరీరాన్ని ఏం చేసినా ఆమె అడ్డుకోలేదు. అందుకే అరుంధతి అని పేరు వచ్చింది. వశిష్ఠ మహర్షి 7 సార్లు ఆమె శరీరాన్ని దగ్ధం చేసి, అంటే కాల్చి బూడిద చేసి తిరిగి ప్రాణాలు పోశారు. అయినా ఆవిడ అడ్డు చెప్పలేదు. ఆ తరువాత మహర్షి ఆమెను ధర్మపత్నిగా స్వీకరించారు. నేను పీఠికాపురంలో ఉండగా నాకు 3 సార్లు వివాహమైంది. 3 భార్యలు చనిపోయారు. ఇదేం కర్మరా బాబు అని బాధపడేవాడిని. శ్రీపాదుల వారు హాస్యంగా, తాత, నీకు ఇంకొక బామ్మను చూశాను, ఆవిడను పెళ్లి చేసుకోకుండా భార్యగా స్వీకరించు, నీకు ఉత్తమమైన జన్మనిస్తాను అని వేళాకోళంగా అంటూ ఉండేవారు. వశిష్ఠ మహర్షి అరుంధతిని వివాహం చేసుకున్న విషయం గురించి 21వ అధ్యాయంలో వివరంగా చెప్పాను. మీకు వీలైతే ఇంకొకసారి 21వ అధ్యాయం వినండి. పీఠికాపురంలో ఉన్న బ్రాహ్మణ పరిషత్తుకు బాపనార్యుల వారు అధ్యక్షులుగా ఉండేవారు. బ్రాహ్మణ పరిషత్తు ఆధ్వర్యంలో వేద పండిత సభ ఏర్పాటు చేయాలని బ్రాహ్మణులు కోరారు. దూర ప్రాంతాలలో ఉన్న బ్రాహ్మణులను, అగ్రహారంలో ఉన్న బ్రాహ్మణులను పిలవాలని నిర్ణయించుకున్నాం. ఎవరెవరిని ఆహ్వానించాలో పట్టిక తయారు చేసే బాధ్యత నాకు అప్పగించారు. శ్రీపాదుల వారికి ఉపనయనమైన తరువాత ఒక్కరోజైనా ఆయన వేద పాఠాలు చదివేవారు కాదు. తాతగారి దగ్గర కానీ తండ్రి గారి దగ్గర కానీ కూర్చుని సంత చెప్పుకునేవారు కాదు. అయితే ఎవరైనా పరీక్ష చెయ్యాలనుకుని ఫలానా పన్నం చెప్పమని అడిగితే వెంటనే ఆ పన్నం చెప్పేవారు. బాపనార్యులకు తెలిసిన వేదమంతా శ్రీపాదులకు తెలుసు. వారికి వేదాలు, వేదాంతాలు, నిగూఢమైన వేద రహస్యాలు కూడా తెలుసు. అందుచేత శ్రీపాదుల వారిని కూడా పరిషత్తుకు పిలవాలని నేను నిర్ణయించుకున్నాను. అయితే అక్కడ ఉన్న బ్రాహ్మణుల ఉద్దేశం వేరుగా ఉంది. ధర్మశాస్త్రం చర్చకు వస్తుంది. శ్రీపాదుల వారు ధర్మ విరుద్ధంగా ప్రవర్తించే తీరును ఘాటుగా విమర్శించాలి. దాన్ని సాకుగా తీసుకొని అప్పల రాజశర్మ గారిని, బాపనార్యుల వారిని కులం నుండి వెలివెయ్యాలి అనే తీర్మాన పత్రికను వ్రాసి ఆ ప్రతిని శ్రీ శంకరాచార్యుల వారికి పంపి వారి అనుమతి తీసుకుని ఆ రెండు కుటుంబాల వారిని పిఠాపురం నుండి తరిమెయ్యాలి. ఇది వారి ఆలోచన.
వాళ్ళు తమ ఆంతర్యాన్ని నాకు చెప్పినప్పుడు నేను కూడా సరేనన్నాను. పీఠికాపురం బ్రాహ్మణ పరిషత్తు అధ్యక్షుడిని కావాలనే విచిత్రమైన కోరిక నాలో బలంగా కలిగింది. శ్రీపాదుల వారు తమ ఇష్టం వచ్చినట్లుగా ఏ కులం వారి ఇంటికైనా వెళ్ళేవారు. వారు చాలా స్వతంత్రంగా ఉండేవారు. పీఠికాపురంలో బంగారయ్య, బంగారమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి శ్రీపాదుల వారిని చూడాలని, వారితో మాట్లాడాలని చాలా కోరికగా ఉండేది. ఉన్నట్టుండి ఒకరోజు శ్రీపాదుల వారు తమకు తోలు చెప్పులు కావాలని కోరారు. అప్పటికి వారి వయస్సు 14 సంవత్సరాలు. బ్రాహ్మణులు చెక్క పాదుకలు వేసుకోవాలి కానీ తోలు చెప్పులు వాడకూడదని ఇంట్లో వారందరూ చెప్పారు. ఈ విషయం ఆ నోట ఈ నోట బంగారయ్య దంపతులకు తెలిసింది. వాళ్ళు శ్రీపాదుల వారికి తోలు చెప్పులు కుట్టి ఇచ్చి తమ జన్మ సార్థకం చేసుకోవాలని అనుకున్నారు. ఉన్నట్టుండి శ్రీపాదుల వారు వారి ఇంట్లో ప్రత్యక్షమయ్యారు. వాళ్ళు శ్రీపాదుల వారి దివ్య చరణాల కొలతలు తీసుకున్నారు. మహాప్రభు, నా చర్మం ఒలిచి మీకు చెప్పులు కుట్టి ఇవ్వాలని ఉంది అని బంగారమ్మ శ్రీపాదుల వారితో అంది. వారు చిరునవ్వు నవ్వారు. తర్వాత మాయమయ్యారు. మా ఇంట్లో ఒక మంచి ఆవు ఉండేది. ఒకరోజు అది అకస్మాత్తుగా చనిపోయింది. చనిపోయిన ఆవు చర్మాన్ని శుద్ధి చేసి బంగారయ్య, బంగారమ్మ దంపతులు శ్రీపాదుల వారికి చర్మ పాదుకలు తయారు చేశారు. ఇంతలో వేద పండిత గోష్ఠి ప్రారంభమయ్యింది. ఆదిశంకరుల వారి గురించి చర్చతో సభ ప్రారంభమయ్యింది. ఆదిశంకరులు కాశీలో మండన మిశ్రునితో వాదించి గెలిచారు. కానీ మండన మిశ్రుని భార్య ఉభయ భారతీదేవి తనను కూడా వాదనలో గెలిస్తేనే కానీ పరీక్ష పూర్తి అవ్వదని చెప్పింది. కామశాస్త్ర విషయంలో ఉభయ భారతీదేవి శంకరులను ప్రశ్నించింది. కామశాస్త్రంలో ఆదిశంకరులకు ఏమీ తెలీదు. అందువలన ఆయన 6 మాసాల గడువు కోరారు. ధర్మ విరుద్ధం కాకుండా శాస్త్ర జ్ఞానాన్ని పొందాలని ఆదిశంకరులు అనుకున్నారు. ఇంతలో ఒక మహారాజు చనిపోయాడు. శంకరులు పరకాయ విద్యతో మహారాజు శరీరంలో ప్రవేశించారు. తన భౌతిక శరీరాన్ని జాగ్రత్తగా కాపాడమని, ఏదైనా అత్యవసరంగా తనతో చెప్పవలసి వస్తే రాజభవనం దగ్గరికి వచ్చి సాంకేతిక భాషలో తనకు తెలియజేయమని శిష్యులకు చెప్పారు శంకరులు. మహారాణి మహారాజులో వచ్చిన మార్పును గమనించింది. ఎవరో ఒక మహాపురుషుని ఆత్మ తన భర్త శరీరంలో ప్రవేశించిందని ఆమె గమనించింది. తన భర్త యొక్క ప్రాణమయ జగత్తులోని చైతన్యాన్ని మరణించిన తన భర్త శరీరంలోకి ఆకర్షించి తాము దాంపత్య సుఖాన్ని అనుభవిస్తూ ఉండగా ఆ దివ్యాత్మ తన భర్త శరీరంలో అధ్యక్ష స్థానంలో ఒక సాక్షిగా ఉండి ఆయా అనుభూతులకు సంబంధించిన జ్ఞానాన్ని సేకరిస్తున్నారని ఆమె తెలుసుకుంది. ఆయన తన భర్త శరీరంలో ఉన్నంత వరకే తన భర్త యొక్క ప్రాణమయ చైతన్యం తన భర్త శరీరంలో ఉంటుంది అని తెలుసుకుంది. అందువలన నగరంలో ఎక్కడైనా దహనం కాకుండా ఉన్న శవాలు ఉంటే వాటిని వెంటనే దహన క్రియలు చేయించమని మహారాణి ఆజ్ఞాపించింది. శంకరుల శరీరం దహనం చేస్తూ ఉండగా శిష్యులు రాజభవనంలో ఉన్న శంకరుల వారికి సాంకేతిక భాషలో తెలియచేశారు. మంటలలో కాలిపోయిన తమ కాళ్లను చేతులను శంకరులు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దయ వలన తిరిగి పొందారు. పండిత పరిషత్తులో శ్రీపాదుల వారు ఈ విధంగా ప్రశ్నించారు. ఆత్మ అనేది ఒక సమయంలో ఒక శరీరంలో ఉండి ఆ శరీరాన్ని విడిచిన తరువాత మరొక శరీరంలో ప్రవేశిస్తుందని కదా మీరు చెబుతున్నది. ఆత్మ ఒకే సమయంలో 4-5 శరీరాలలో ఉండి 4-5 జన్మల కర్మ ఫలాలను అనుభవించి కర్మ లేకుండా చేసుకోగలదా? అందుకు అవకాశం ఉందా అని అడిగారు. ఇది చాలా కష్టమైన విషయం, ఇంతవరకు ఎప్పుడూ అలా జరిగినట్లుగా మేము వినలేదు అని పరిషత్తులోని వారు అన్నారు. గతంలో జరిగింది, మీకు తెలియకపోతే తెలియకపోవచ్చు. శాపం వలన దేవేంద్రుడు పంచపాండవులుగా పుట్టాడు. శచీదేవి ద్రౌపదిగా పుట్టింది. శచీపురందరులు భూమి మీద జన్మించినా కూడా స్వర్గంలో వారి మూలతత్వం అలాగే ఉంది. ద్రౌపది పాండవులందరితో ఒకే మాదిరిగా ప్రవర్తించలేదు. ధర్మరాజుతో రాజ్య పరిపాలనా విషయాలు చర్చించేది. భీముడికి తల్లిలాగా రుచికరమైన భోజన పదార్థాలు వండిపెట్టేది. అర్జునునితో శయ్యాసుఖాన్ని అనుభవించేది. నకులుడికి లక్ష్మీ స్వరూపిణిగా కనిపించేది. సహదేవుడికి భూత భవిష్యత్ వర్తమానాలు అంటే జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి అయిన అన్ని విషయాలు తెలుసుకునే శక్తి ఉంది. కురుక్షేత్ర యుద్ధం ఎలాగూ తప్పదని తెలుసును కనుక తొందరగా ఆ యుద్ధమేదో అయిపోతే బాగుండును అని ఆతృత పడేవాడు. అందువలన సహదేవునితో భూదేవి కంటే ఎక్కువ సహనంతో మెలిగేది. దేవతా ధర్మాలు వేరుగా ఉంటాయి, మనుష్యుల ధర్మాలు వేరుగా ఉంటాయి, జంతువుల ధర్మాలు వేరుగా ఉంటాయి అని అన్నారు శ్రీపాదులు. పురాణ కాలంలో అలాంటి వింతలు జరిగి ఉండవచ్చు, కానీ ఇప్పుడు జరగటం లేదు కదా అని నేనన్నాను. అప్పుడు శ్రీపాదుల వారు నా వంక తీక్షణంగా చూశారు. నువ్వు ముగ్గురు స్త్రీలను పెళ్లి చేసుకున్నావు, ముగ్గురు చనిపోయారు. ముగ్గురికి మూడు ఆత్మలు ఉన్నాయా? ఒకే ఆత్మ ఉందా? మగవాడు ముగ్గురు స్త్రీలను పెళ్లి చేసుకోవడం ధర్మసమ్మతమైతే ఒక్క స్త్రీ ముగ్గురు పురుషులను పెళ్లి చేసుకోవటం అనేది కూడా ధర్మసమ్మతమే అవుతుంది కదా అని ప్రశ్నించారు.
దానికి నేను, మగవాడు ఎందరు స్త్రీలనైనా వివాహం చేసుకోవచ్చు, కానీ స్త్రీకి అటువంటి హక్కు లేదు. శ్రీపాద, నువ్వు చెప్పేది అంగీకరిస్తే బహుభర్తృత్వాన్ని కూడా అంగీకరించవలసి వస్తుంది అని నేనన్నాను. దానికి శ్రీపాదులు ఈ విధంగా చెప్పారు. కానీ దివ్యాత్మలు కొన్ని భూమిపై పుడుతూ ఉంటాయి. వాటికి ఒకే ఒక ఆత్మ ఉంటుంది. ఆత్మ పురుషునిగా జన్మిస్తే ఆ ఆత్మ యొక్క శక్తి స్త్రీ రూపంలో జన్మిస్తుంది. అటువంటి వారి దాంపత్యం దివ్య దాంపత్యం అని పిలువబడుతుంది. అటువంటి దివ్యాత్మలు, దివ్య దాంపత్యాలు సృష్టి మొదలైనప్పటి నుంచి ఉన్నాయి. సృష్టి అంతం అయ్యే వరకు కూడా ఉంటూనే ఉంటాయి. అటువంటి దివ్యాత్మలు పరాశక్తి పరమాత్మలలో కలిసిపోతాయి. ఇక నీ ఆత్మ విషయానికి వస్తే నువ్వు వేదాంత శర్మ అనే బ్రాహ్మణుడిగాను, బంగారయ్య అనే చర్మకారుడిగాను ఒకే సమయంలో జన్మించావు. నీ యొక్క శక్తి ముగ్గురు భార్యలుగాను, నీ ఇంట్లో ఈ మధ్యనే చనిపోయిన ఆవుగాను, బంగారమ్మగాను జన్మించింది. చనిపోయిన నీ భార్యల చైతన్యము, గోమాత చైతన్యము ప్రస్తుతము బంగారమ్మ అనే మాదిగ వనిత చైతన్యంలో కలిసిపోయి ఉన్నాయి. చైతన్యం ఎక్కడి నుండి వచ్చిందో తిరిగి అక్కడికే, అంటే మూల చైతన్యంలోకే చేరిపోవాలి. అదే సృష్టి రహస్యం. బంగారమ్మ శరీరం బంగారయ్య అనే శరీరానికి ధారాదత్తం చేయబడింది. కనుక నువ్వు ధర్మ విరుద్ధం కాకుండా ఆమెతో కాపురం చెయ్యాలి. అయితే నువ్వు ఎట్టి పరిస్థితులలోనూ కూడా ఆమె నుండి శరీర సౌఖ్యాన్ని కోరకూడదు. ధర్మస్థానంలో ఉన్న నేను ఈ విధంగా నిర్ణయిస్తున్నాను. బంగారమ్మ నా చర్మం వలచి మీకు చెప్పులు కుట్టివ్వాలని ఉంది అని అంది. నేను సరేనన్నాను. ఆమె బంగారమ్మగా ఉండగానే ఆమెకు తెలియకుండానే ఆమె చైతన్యం గోమాతలో జన్మించింది. అలాగే ఆమెకు తెలియకుండానే నీ ముగ్గురు భార్యలుగా కూడా జన్మించింది. చైతన్యం 3-4 శరీరాలలో ఉన్నప్పుడు ప్రత్యేకమైన శరీరంలోని చైతన్యమే తానని భావిస్తుంది. ఈ బ్రాహ్మణ పరిషత్తు యొక్క అసలు ఉద్దేశం ఏమిటో నాకు బాగా తెలుసు. మీ మనసులలో మా తాతగారు మా నాన్నగారిని కులం నుండి వెలివేయాలని అనుకుంటున్నారు. అందుచేత వేదాంత శర్మ అనే నిన్ను కులం నుండి వెలివేస్తున్నాను. ఈ రోజు నుండి నువ్వు బంగారయ్య అనే పేరుతోనే పిలువబడతావు అని అన్నారు శ్రీపాద శ్రీవల్లభులు. పరిషత్తులోని అందరూ తెల్లపోయి చూస్తున్నారు. అందరూ చూస్తూ ఉండగానే ఒక జ్యోతి స్వరూపం వచ్చి నాలో కలిసిపోయింది. అప్పుడు శ్రీపాదుల వారు, మీ అందరి కళ్ళ ముందే బంగారయ్య ఆత్మజ్యోతి వేదాంత శర్మలో కలిసిపోయింది. మీరంతా చూశారు కదా. ఇప్పుడు ఇతడు బ్రాహ్మణుడో చండాలుడో మీరే నిర్ణయించండి.
మమ్మల్ని కులం నుండి వెలివేయాలని చూశారు. మీ కళ్ళ ఎదుటే పుట్టాను, మీ కళ్ళ ఎదుటే పెరిగాను. తాతగారి దగ్గర కానీ నాన్నగారి దగ్గర కానీ ఏమాత్రం చదవకుండానే వేద రుక్కులన్నీ వల్లించగలుగుతున్నాను. ఒకేసారి అనేక ప్రదేశాలలో దర్శనమిస్తున్నాను. శంకరాచార్యుల వారు వస్తే నాకేమిటి భయం? వారు నిత్యం ఆరాధించే శ్రీ శారదా చంద్రమౌళీశ్వరులుగా దర్శనమిస్తాను. అప్పుడు వారే నన్ను దైవంగా అంగీకరిస్తారు. అప్పుడు వారిచ్చే తీర్పు మీకు బాధాకరంగా ఉంటుంది. నేను ప్రశాంతంగానే ఉంటాను, కానీ మీకే అస్తవ్యస్తమైన పరిస్థితులు ఏర్పడతాయి. మీ పద్ధతులు మీరు మార్చుకోనట్లయితే వినాశనం చేసి అయినా సరే ధర్మాన్ని స్థాపిస్తాను అని ఖచ్చితంగా చెప్పారు శ్రీపాదులు. నాకు వేరే దారి లేక బంగారమ్మను తీసుకుని ఊరు వదిలి ప్రయాణం చేస్తూ ఈ ప్రాంతానికి చేరాను. ఇక్కడే ఆశ్రమం నిర్మించుకొని ఆశ్రమంలోనే మాతంగీదేవిని ప్రతిష్ఠించుకొని జీవిస్తున్నాం. శ్రీపాదుల వారు ఈ దారిలో కురుంగడ్డకు వెళుతూ మా ఆశ్రమానికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. ఈ శరీరాన్ని వదిలిన తరువాత నువ్వు తిరిగి బ్రాహ్మణ జన్మనెత్తుతావు. రుణానుబంధం వలన బంగారమ్మ శూద్ర జన్మనే ఎత్తుతుంది. మీరిద్దరూ తిరిగి భార్యాభర్తలవుతారు. మీకు సంతానం కలుగుతుంది. మీ సంతానం కురుంగడ్డకు వచ్చి నన్ను సేవిస్తారు. మీకు శుభం కలుగుతుంది అని దీవించారు. అయ్యా, ఇది మా వృత్తాంతం. మీరిద్దరూ ఈ దారిలో ప్రయాణం చేస్తూ వస్తారని మీ దగ్గర ఉన్న స్వామివారి కాలి అందెలు తీసుకొని మా దగ్గర ఉన్న చర్మ పాదుకలను మీకు ఇవ్వమని స్వామి ఆదేశం. మేము మాతంగ మునిపుత్రిక అయిన మాతంగీదేవిని ఆరాధిస్తున్నాము. ఈమెను రాజమాతంగి, కర్ణమాతంగి అని కూడా పిలుస్తారు. ఈ మహాతల్లిని ఆరాధించటం వలన దాంపత్య సుఖం కలుగుతుంది. ఒకసారి శ్రీపాదుల వారు మా ఆశ్రమంలో భౌతికంగా దర్శనమిచ్చారు. ఆ సమయంలో బంగారమ్మ పాలను వెచ్చబెడుతోంది. ఆ చర్మపాదుకలకు మూలాధారమైన గోమాత తల ఆడిస్తూ మా కళ్ళ ముందు నుంచే వెళ్ళిపోవడం మేము చూసాం. శ్రీపాదుల వారు మా నుండి పాలను తీసుకున్నారు. అప్పుడు మేము ఆరాధిస్తున్న మాతంగీదేవి విగ్రహం తమ పేరుతో ఏర్పడబోయే సంస్థానంలో ఔదుంబర వృక్షం కింద అనేక గజాల లోతుకు చేరుతుందని, అక్కడ అనేక మంది సిద్ధపురుషుల చేత, మహాయోగుల చేత పూజింపబడుతుందని చెప్పారు. బంగారమ్మను పిలిచి, అమ్మా, నీ భర్త చాలా మంచివాడు. వచ్చే జన్మలో అతనితో నువ్వు సకల సుఖాలు అనుభవిస్తావు. నీకోసం అత్యంత శుభప్రదమైన బంగారు తాళిబొట్టును చేయించి ఉంచాను. అది హిరణ్యలోకంలో భద్రంగా ఉంది. వచ్చే జన్మలో నేనే స్వయంగా మీకిద్దరికీ వివాహం చేస్తాను అని చెప్పారు శ్రీపాద శ్రీవల్లభులు.
శ్రీపాదుల వారితో తమకు ఉన్న అనుబంధాన్ని మాకు చెప్పిన తరువాత వేదాంత శర్మ ఈ విధంగా చెప్పారు. సిద్ధమంగళ స్తోత్రాన్ని ఎప్పుడూ చదవండి. మహాపురుషుల అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. సిద్ధులు, మహాసిద్ధులు, యోగులు, మహాయోగులు అందరూ కూడా శ్రీపాదుల శరీర భాగాల వంటి వాళ్లే. వాళ్ళ ద్వారా శ్రీపాదులు తమ సంకల్పాలను నెరవేర్చుతారు. మీరు ఎల్లప్పుడూ శ్రీపాదుల వారిని స్మరిస్తూ ఉండండి, ధ్యానిస్తూ ఉండండి, అర్చించండి. వారు మిమ్మల్ని కన్న తల్లిలాగా కాపాడతారు. తమ భక్తులంటే శ్రీపాదుల వారికి కోటి తల్లుల ప్రేమ కంటే ఎక్కువ ప్రేమ అని చెప్పారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే 36వ అధ్యాయం పూర్తి అయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. అందరికీ శ్రీపాదుల వారి అనుగ్రహం కలగాలని మేము అనుకుంటున్నాం. దానికి మీరు కూడా సహాయం చేయండి. ధన్యవాదాలు.